సీతాకాంత్ అయితే బెడ్పై పడుకొని నిద్రలేస్తూ రామలక్ష్మి రామలక్ష్మి ఒక్కసారి నువ్వు నా ముందుకు రా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో రామలక్ష్మి సీతాకాంత్ ముందుకు వెళ్తుంది. ఇక నిద్ర నుండి లేవగానే రామలక్ష్మి ముఖాన్ని చూసి, ఈరోజు నాకు మీడియాతో కాన్ఫిడెన్స్ ఉంది, అందుకే నీ ముఖం చూస్తే అంతా మంచిగా జరుగుతుందని నీ ముఖం చూడడానికి నిన్ను పిలిచాను అని చెప్పి అంటాడు. అది విని రామలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ఫ్రెష్ అయ్యాక మీడియా వస్తుంది. ఇక మీడియా వాళ్ళు సార్ ఇక స్టార్ట్ చేయొచ్చా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో సీతాకాంత్ అయితే చెప్పండి, అడగండి మీ ప్రశ్నలు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో సీతాకాంత్ అక్కడ అలా కూర్చొని ఉంటాడు. ఇక మీడియా వాళ్ళు ఇలా అంటూ ఉంటారు, సీతా సార్ మీకు పెళ్ళయిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఆ మాటలకు రామలక్ష్మిని తీసుకుని వచ్చి తన పక్కన కూర్చోబెట్టి తన భుజంపై చేయి వేసి, నాకు పెళ్ళయింది, నా భార్య పేరు రామలక్ష్మి, ఇదిగోండి అని చెప్పి రామలక్ష్మిని చూపిస్తూ ఉంటాడు. అది చూసి రామలక్ష్మి అయితే చాలా సంతోషిస్తుంది. ఇక అక్కడే ఉన్న శ్రీలత అయితే శ్రీలత అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఆ రోజు రామలక్ష్మి అనుకున్న విధంగానే చేసింది, నా భార్య రామలక్ష్మి అని నీ నీ భర్త ఎప్పుడైనా ఎవరితోటైనా చెప్పాడా అని చెప్పి లత అడిగేసరికి రామలక్ష్మి అయితే ఈ ప్రపంచానికే తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండండి అని ఛాలెంజ్ చేస్తుంది. ఇక ఆ ఛాలెంజ్ ప్రకారమే ఇప్పుడు నిరూపించింది అని చెప్పి శ్రీలత కుళ్ళుకుంటూ ఉంటుంది. If you like this video please subscribe.